హాయ్ ఫ్రెండ్స్, టైటిల్ చూశారు కదా, ఈ కొండ ఎక్కడా అనుకుంటున్నారా? మన ఏపీలో, మన తిరుమలలో, మన శేషాచల కొండల్లో ఉన్న గరుడతో పోలి ఉన్న కొండ ఇది. మేము మొన్న పెద్ద తిరుపతి వెళ్ళాము. స్వామివారిని దర్శనం చేసుకుని తిరిగి కొండ దిగి వస్తుండగా మా కారు డ్రైవర్ మాకు చూపించాడు. అది ఎక్కడా అంటే దిగుతుండగా చివరిగా ఒక కిలోమీటర్ ముందుగానే ఈ దృశ్యం మీకు కనిపిస్తుంది. ఎంత బాగుందో! ఇదే కదా స్వామివారి మహిమ అంటే. చూడండి ఫ్రెండ్స్, ఈ మలుపు తిరగగానే ఆ కొండ కనిపిస్తుంది మీకు. అదిగో చూడండి ఫ్రెండ్స్, కొండ చివరిగా భాగంలో అబ్జర్వ్ చేస్తే మీకు నిలబడి ఉన్న గరుడ మీకు కనిపిస్తాడు. ఆయనకి ముక్కు, కాళ్ళు, చేతులు, పొట్ట అన్ని భాగములు క్లియర్గా కనిపిస్తాయి. మేము ప్రయాణంలో తీసిన వీడియో కనుక మీకు కనిపించకపోయినా ఈసారి మీరు వెళ్ళినప్పుడు ఈ అద్భుతాన్ని చూడండి ఫ్రెండ్స్. చూడండి, క్లియర్గా గరుడ నుంచున్న విగ్రహం కనిపిస్తుంది.